చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు వ్యతిరేకించే రాజకీయ పార్టీలు వాళ్ళ కార్యకర్తలే కాదు, చివరికి అన్ని రకాల ఉద్యోగులు కూడా పాలకపక్ష నాయకుల చేతిలో బాధితులుగానే మారుతూ ఉన్నారు. పోలీసులను తిడుతున్నారు, పోలీసులను కొడుతున్నారు, అటవీ సిబ్బందిని కొడుతూ ఉన్నారు, పంచాయతీరాజ్ అధికారులను తిడుతూ ఉన్నారు, దాడి చేస్తున్నారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కొట్టి మరీ కొందరు ఇడిపించుకోవడం చేస్తున్నారు. రోజు మనం ఎన్ని సంఘటనలు అంటే ఈ విధంగా చూస్తూనే ఉన్నాం. కానీ ఎక్కడా కూడా ఏ ఉద్యోగం మీద, ఏ పోలీస్ మీద, ఏ అధికారి మీద వాళ్ళు దాడి చేసినా, కొట్టినా, తిట్టినా ఇప్పటివరకు చాలామంది కుక్కిన పీనుగులా మూలబడి ఉన్నారు. కానీ తాజాగా శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఫారెస్ట్ సిబ్బందిని, అటవీ శాఖ అధికారులను కొట్టి తానే గెస్ట్ హౌస్లోకి తీసుకెళ్ళి తిట్టి కొట్టారు అని ఇది ఒక పెద్ద సెన్సేషన్. ఇప్పుడు ఆ ఉద్యోగులు ఎక్కడా వెనక్కి తగ్గకుండా ఈ ఎమ్మెల్యే మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి అరెస్ట్ చేసేంతవరకు మేమైతే వెనక్కి తగ్గము అని వాళ్ళు ఫస్ట్ మీడియా సమావేశం నిర్వహించారు. నిన్న వాళ్ళ వాళ్ళ కార్యాలయాల దగ్గర మెడలో కండువాలు కప్పుకొని నిరసన వ్యక్తం చేసుకుంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఆ ఎమ్మెల్యే మీద ఇప్పటికీ 2 రోజులు అవుతుంది, చర్యలు తీసుకోలే. ప్రభుత్వం కనుక చర్యలు తీసుకోకపోతే మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం, ఎక్కడికక్కడ మా ఉద్యోగులు మేము కార్యకలాపాలు స్తంభింపజేస్తాము అని. ఇది ప్రస్తుతం డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్న వ్యక్తి కిందకే వస్తుంది అటవీ శాఖ. డెఫినెట్లీ అయ్యా మా ఉద్యోగుల జోలికి వస్తే, వాళ్ళ జోలికి వస్తే మేము తాటా తీస్తాం, తోలు ఒలుస్తాం, అది ఒలుస్తాం. ఇప్పుడు సీరియస్ ఇష్యూనే ముందుకు వచ్చింది. ఎవరి తాటా తీస్తారో, ఎవరి తోలు ఒలుస్తారో. మరి ఈ ఉద్యోగులు కనుక వీళ్ళ ఉద్యమాన్ని ఉధృతం చేస్తే, వీళ్ళ నిరసనలు పతాక స్థాయికి వెళ్తే, ఇంకా ఇప్పటి వరకు ఏదో మంత్రి ఉంది, ఉప ముఖ్యమంత్రి ఉంది, దాన్ని ఏదో కానిచ్చుకుంటూ పోతూ ఉన్నామని చెప్పి ఇప్పుడు పెద్ద ఛాలెంజ్ ఎదురవ్వలే ఆయన. ఇది కనుక ముదిరితే అప్పుడు ఛాలెంజ్ ఎదురవుతుంది. మరి అలాగనే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకునే ధైర్యం చేస్తారా? ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడితే నెక్స్ట్ అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. అరెస్ట్ చేస్తారా? అందుకు తెలుగుదేశం పార్టీ వీళ్ళు అంగీకరిస్తారా? మరి తన శాఖ పరిధిలో ఉన్న ఉద్యోగులు ఉద్యమం ఉధృతం చేస్తే ఆ డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తిని నెక్స్ట్ ఏం చేస్తారు? ఇంట్రెస్టింగ్. ఈ జూనియర్ ఫారెస్ట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు చాలా కమిటెడ్గానే ఉన్నారు, మేము ఎక్కడ వెనక్కి తగ్గం ఆ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకునేంత వరకు అని.
తప్పదులేండి. ఏమి ఎంత చిన్న అధికారులు చిన్న ఉద్యోగులు అయితే సెల్ఫ్ రెస్పెక్ట్తో బ్రతకకుండా ఉంటారా ఏంటి? ఎవరికైనా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కదా. కొట్టడం ఏంటి? కొట్టించుకొని కనుక ఆయన మూలన పడి ఉండు అంటే ఎందుకు పడి ఉంటారు? వాళ్ళ డిమాండ్ న్యాయమైనది. వాళ్ళ డిమాండ్లో డెఫినెట్లీ కనుక అర్థం ఉంది. వాళ్ళ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామంటూ ఉన్నారు. మరి ఎట్లా నచ్చ చెబుతారు? ఆయన ఎమ్మెల్యేతో క్షమాపణలు చెప్పించే ఆ ప్రయత్నమైనా జరుగుతుందా ఏమో తెలియదు. ఇప్పటికైతే వాళ్ళ ఆఫీసులు వాళ్ళ కార్యాలయాల దగ్గర నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు రేపు రోడ్ల మీదకి వస్తామంటూ ఉన్నారు, మొత్తం స్తంభింపజేస్తామంటూ ఉన్నారు వాళ్ళ వాళ్ళ కార్యకలాపాలు. చూడాలి where it leads to be అన్నది ఎక్కడికి పోయి ఆగుతుందో చూద్దాం ఫస్ట్.